Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat మేము ముందుకు తీసుకొచ్చామండి. సేల్కు, అర్జెంట్ సేల్కు వచ్చిందండి. ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా వీడియో కనుక, మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ని మమ్మల్ని సంప్రదించి మాకు సపోర్ట్ చేయగలరు. ఇది హల్మార్క్ my home Avatar Narsing దగ్గర, my home Avatar దగ్గర పక్కనే ఆనుకొని హల్మార్క్ అని ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో సేల్కి వచ్చిందండి. అందులోనే ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది మనకు అవైలబుల్ 3 BHK flat అండి. ఫుల్ వుడ్ వర్క్ కబోర్డ్స్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా చేపించుకున్నారండి చాలా వీళ్ళు. SFT వచ్చేసి 1431 SFT అండి. UDS 41.63 square yards వస్తుంది. టోటల్ 12 ఫ్లోర్స్ ఉంటుందండి ఫ్లాట్స్. ఇందులో మొత్తం టోటల్ ఓవరాల్గా గేటెడ్ కమ్యూనిటీలో 444 ఫ్లాట్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంది సేల్కు. ఏజ్ వచ్చేసి 2 ఇయర్స్ బిలో ఉంటుందండి. దీని ప్రైస్ మాత్రం 1 CR 65 lakhs negotiable. ఇది 4.5 ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి, HMDA RERA అప్రూవల్లో. చాలా బాగుందండి. కార్ పార్కింగ్ ఒకటి ఉంది, బైక్ పార్కింగ్ ఉంది, విజిటర్ పార్కింగ్స్ కూడా ఉన్నాయి. బైక్ పార్కింగ్స్ రెండు ఉన్నాయండి. బిల్డింగ్ కూడా వెస్ట్ ఫేసింగ్లోనే ఉందండి. బిసైడ్ my home అవతారండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం చాలా కంప్లీట్గా ఎక్స్ట్రాడినరీగా చేపించుకున్నారు వీళ్ళు. ఇది కొంచెం అర్జెంట్ సేల్కు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం సంప్రదించగలరు. 3 BHK flat అండి ఇది. స్విమ్మింగ్ పూల్, గేటెడ్ కమ్యూనిటీలో ఎమ్యూనిటీస్ ఏమేమో ఉంటాయో అన్నీ ఇందులో ఫెసిలిటీస్ ఉన్నాయండి. ప్రతిదీ వివరించాలంటే కొంచెం వినడానికి కూడా చాలా బాగోదని చెప్పట్లేదు. బట్ ఫ్లాట్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, 3 BHK flat. ఇది ఒక బెడ్రూమ్ను ఆఫీస్ రూమ్ లాగా మార్చుకున్నారు వీళ్ళు. ఇది కరెక్ట్ Narsingh ఫ్లైఓవర్కి కరెక్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్లో నార్సింగ్ దగ్గర my home Avatar దగ్గర వస్తుందండి ఇది. దీని పక్కన విల్లాస్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంటుంది. వెంటిలేషన్ వ్యూ కానీ చాలా బాగుంది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది అర్జెంట్ సేల్కి వచ్చిందండి. ఇది రేటు తగ్గించారు వాళ్ళు, మళ్ళీ ఇది రీపోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది ప్రాపర్టీ మాత్రం. ఇందులో ఆల్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది. ఇది బెడ్రూమ్ని ఆఫీస్ రూమ్గా మార్చుకున్నారు. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 1 CR 65 lakhs negotiable అండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేసి ఈ ప్రాపర్టీ మీరు కొనుగోలు చేయాలని కోరుతున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.